హలో ఫ్రెండ్స్, రక్షాబంధన్ని పౌర్ణిమ రోజు ఎందుకు జరుపుకుంటాం అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రక్షాబంధన్ హిందూ మాసం శ్రావణ పౌర్ణిమ రోజున పూర్ణిమ జరుపుకుంటారు. ఇది సాధారణంగా ఆగస్టులో వస్తుంది. ఈ నిర్దిష్ట రోజున రక్షాబంధన్ జరుపుకోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. పౌర్ణమి హిందూ సంస్కృతిలో పౌర్ణమి రోజు పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇది సంపూర్ణత మరియు పరిపూర్ణత ప్రతీక. బంధాలను బలోపేతం చేయడానికి మరియు రక్షణ కోసం ఇది సరైన సమయమని నమ్ముతారు. శ్రావణ మాసం శ్రావణ మాసం విశ్వరక్షకుడైన విష్ణువుకు అంకితం చేయబడింది. ఈ నెలలో రక్షాబంధన్ను జరుపుకోవడం వలన పండుగ యొక్క రక్షణ కోణాన్ని తెలియజేస్తుంది. ప్రాచీన సాంప్రదాయాలు ప్రాచీన హిందూ గ్రంథాల ప్రకారం శ్రీకృష్ణుడు మరియు ద్రౌపది మధ్య బంధాన్ని గుర్తు చేసుకోవడానికి శ్రావణ పౌర్ణమి రోజును ఎంచుకున్నారు. కృష్ణుడు ద్రౌపదికి అవసరమైన సమయంలో సహాయం చేసినప్పుడు ఆమె కృతజ్ఞత మరియు రక్షణకు ప్రతీకగా అతని మణికట్టుపై రాఖీని కట్టింది. వ్యవసాయ ప్రాముఖ్యత ప్రాచీన కాలంలో శ్రావణ పౌర్ణమి రోజు పంట కాలం ప్రారంభమయ్యేది. ఈ రోజున రక్షాబంధన్ జరుపుకోవడం సమృద్ధిగా పంట కోసం కోరిన రక్షణ మరియు దీవెనలకు పత్రికగా ఉండవచ్చు. ఈ కారకాలు కలిపి శ్రావణ పౌర్ణమి రోజున రక్షాబంధన్ జరుపుకోవడానికి దారితీసింది. కావున పౌర్ణమి మంచి సమయంగా భావించి పౌర్ణమి రోజున రక్షాబంధన్ని జరుపుకుంటాము. ఈ విధంగా సోదరులు మరియు సోదరీమణుల మధ్య బంధాన్ని బలోపేతం చేస్తుంది మరియు రక్షణ మరియు ఆశీర్వాదం ఇస్తుంది.